భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
అభినందనలు, అభినందనలు లంకాధీశ మహారాజా విభీషణ, అభినందనలు.
రఘునందన, నా ప్రణామములు స్వీకరించండి, నన్ను ఆశీర్వదించండి. ఈ రాజ్యభారమును సమర్థతతో నిర్వహించగలిగే శక్తి నాకు ప్రసాదించండి.
విభీషణ మహారాజా, తమ వంటి నీతిపరుడు, నిర్మలాంతఃకరణ కలిగిన రాజు నేడు లంకా ప్రజలకు ప్రాప్తించినాడు. నాకు పూర్తి విశ్వాసమున్నది, తమరు అసురులపైయున్న అధర్మము, అన్యాయము, అవినీతి వంటి అభియోగములను తొలగించగల ఆదర్శ పాలకులవుతారని. న్యాయము, నైతికత, నీతి, సత్యము, సత్కర్మలు, సదాచారములు తమ పాలనలో స్థిరంగా ఉండాలి.
ప్రభు, తమరు చెప్పినటువంటి సన్మార్గములలో నడుస్తూ అసురులపై ఉన్న అభియోగములను తొలగించడమే నా జీవిత లక్ష్యం.
క్షమించండి అగ్రజ, లంకను జయించాం, విభీషణుని రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాం. ఏ కార్యము ప్రప్రథమంగా నిర్వర్తించవలెనో అది తమకింకా జ్ఞప్తికి రాలేదా?
త్వరపడకు లక్ష్మణ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు. లంకా విజయం మన లక్ష్యం కాదు. ఈ మహాయజ్ఞం వైదేహి విముక్తికై చేసినది.
అయినప్పటికీ మాత ఇంతవరకు విశాల ఆకాశము క్రింద అశోకవనమును బందీగానే ఉన్నది.
శాంతించు హనుమ, ఇప్పుడు సమయం వచ్చినది. లంకాధీశుడు మహారాజు విభీషణుని ఆజ్ఞ తీసుకుని లంకకు వెళ్ళు. వెళ్ళి జానకికి సమాచారము తెలిపి సందేశము తీసుకురా.
అలా అంటున్నారేం ప్రభు? ఈ లంకారాజ్యం తమరిచ్చిన వరం. రఘువీరుని ఆదేశమును తక్షణమే పాలించు. ఇప్పుడు లంకలోని ఏ ద్వారములు అయోధ్యానాథుని ఆజ్ఞను ఉల్లంఘించవు.
జై శ్రీరామ్. నా ప్రణామములు స్వీకరించు మాత.
హనుమా!
అవును మాత, తమ పుత్రుడు హనుమంతుడే శ్రీరాముని విజయమును గురించి శుభ సందేశమును తీసుకువచ్చాను. రాక్షస సైన్యము పరాజితమైనది. నేటి యుద్ధమున రావణుడు మరణించాడు. కౌసల్యాపుత్రుడు శ్రీరాముడు, లక్ష్మణుడు అందరూ కుశలముగానే ఉన్నారు.
శ్రీరామప్రభు విభీషణుణ్ణి లంకారాజసింహాసనంపై అధిష్ఠింపజేసినాడు. ఇప్పుడు ప్రభు నన్ను తమ వద్దకు సందేశమిమ్మని పంపినారు. తమను విముక్తురాలను చేయడానికి వారు ప్రతిజ్ఞ చేసినారుగా. సాగరముపై సేతువు నిర్మించి భీషణ యుద్ధంలో రావణుని వధించి వారి ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నారు. ఇక నుండి మాత, తమకు తాము పరాధీనిగా భావించవద్దు. మాత, తమరిలా మౌనముగా ఉన్నారే? నా మాటపై తమకు విశ్వాసము లేదా? నేను తమ శ్రీచరణముల సాక్షిగా నిజమే చెబుతున్నాను. నగరములో రావణుని శవయాత్రలో ఎంతో కోలాహలము జరిగినది. తమరు వినియుండలేదా మాత? మాత, ఏదైనా మాట్లాడండి. నా వల్ల ఏమైనా తప్పు జరిగినదా?
లేదు వత్స, నీవు చెప్పినది వినగానే నా గొంతు మూగబోయినది. నా నోట మాట రావడం లేదు హనుమా. ఇప్పుడు నేనున్న మానసిక పరిస్థితిలో నీవు మంచి సమాచారమును వినిపించినావు. నాకు నా ఆనందాన్ని వ్యక్తపరిచి నిన్ను సత్కరించడానికి త్రిలోకాలలోనూ దానికి సమమైన వస్తువు గోచరించుటలేదు.
మాత, తమరి ఆనందాశ్రువులే తమరు నాకిచ్చే బహుమానం. వాటి ముందు ప్రపంచంలోని మణిమాణిక్యములు హేయమైనవి. నా కనులతో నా స్వామి విజయదృశ్యమును చూచినాను. అందు ప్రపంచములోని సమస్త సంపదలను పొందినట్లు నాకు అనిపించినది.
నేను ఒక్కటే ఆశీర్వాదము ఇవ్వగలను. సమస్త సద్గుణములు సదా నీ హృదయమునందు వసించాలి. రఘునాథుడు లక్ష్మణ సహితముగా సదా నీకు అనుకూలురై ఉండాలి.
ఉపశాంతిని నే పొందితినయ్యా, ఇది శుభవార్తని నమ్మితినయ్యా. తీరదోయి మీ నిజ రుణము, మీ స్మరణమునే చేసేము.
నేను ధన్యుడను మాత. తమ ఆశీర్వాదముతో నా జన్మ చరితార్థమైనది.
నీవు ఒక కార్యము చేయవలసి ఉన్నది పుత్రా.
ఆజ్ఞాపించండి మాత.
అతి శీఘ్రముగా కాయలు కాచిన నా కనులు నా స్వామి మనోహర రూపమును దర్శించుకునే ప్రయత్నమును చేయి ఆంజనేయ. వారి వద్దకు వెళ్ళి చెప్పు, ఇప్పుడు ఆలస్యమెందులకు? నేను వారి శ్రీచరణములను చేరుకునే ఆజ్ఞ ఎప్పుడు ఇస్తారని.
ఇక ఆలస్యం జరగదు మాత. నేను ఇప్పుడే వెళ్ళి స్వామిని ప్రార్థిస్తాను, మహారాజు విభీషణునికి అనుజ్ఞ ఇమ్మని, వెంటనే తమను సగౌరవముగా శ్రీరాముని శిబిరమునకు చేర్చమని. నాకు అనుజ్ఞ ఇవ్వండి మాత. జై శ్రీరామ్.
హనుమా, హనుమా, ఎలా ఉన్నది సీత?
ప్రభు, తమరు అడుగుతున్నారా మాత ఎలా ఉందని? అంతకంటే తమరు ఇలా అడిగితే బాగుండేది, ఆమె ఇంకా జీవించి ఉన్నదా అని. బాణఘాతము వల్ల హరిణం ఏ విధంగా విలవిల్లాడుతుందో, జలము లేకున్నచో మత్స్యము ఏ విధముగా గిలగిలా కొట్టుకుంటుందో, అదే విధముగా మాత తన ప్రాణనాథుని దర్శనం కోసం తపిస్తున్నది. కాస్త చెప్పండి ప్రభు, ఇప్పుడు మాతను తీసుకురావడానికి జాప్యం ఎందుకు జరుగుతున్నది?
ఇకపై జాప్యము జరగదు హనుమా.
అయితే నేను పవన వేగముతో వెళ్ళి ఇప్పుడే మాతను తీసుకొస్తాను.
వద్దు హనుమా, ఇంత ఆతృత, ఇంత తొందర ఉచితం కాదు. మహారాజా విభీషణ,
ఆజ్ఞ సూర్యకులభూషణ.
సీతను తీసుకురావడానికి కావలసిన ఏర్పాట్లు చేయండి. హనుమంతుడు, యువరాజు అంగదుడు వస్తారు. ఆమెను అశోకవనము నుండి వారి వెంట పంపండి.
ఆజ్ఞ అయోధ్యానాథ. రండి హనుమంత.
నీకు తెలియదు, నిజముగా సీతపై రావణుడు చేయి వేసి ఉంటే ఆ మహాసతి తేజస్సు వలన వాని చేతులు భస్మమైపోయేవి.
ఇది పరీక్ష కాదా? మరి అగ్నిప్రవేశం చేయటం ఇదంతా ఏమిటి?
పిచ్చివాడా, నేను అగ్నిదేవుని నుండి నా సీతను తిరిగి తీసుకోవాలి.
అందుకని ఈ లీల జరిపించడం ఆవశ్యకం.
ఈ లీల జరపడం ఆవశ్యకమా? అగ్నిదేవుని నుండి సీతను స్వీకరించడమా? ఇదేమి లీల అగ్రజ? ఏమిటా గూఢ రహస్యం? నాతో చెప్పండి.
నీవు వింటే కదా నేను చెప్పడానికి. నీవు నీ అగ్రజునితో కూడా యుద్ధమునకు సిద్ధమైనావు కదా.
అగ్రజ, తమకు నాపైన ఆన. త్వరగా చెప్పండి, ఏమిటా రహస్యం?
విను లక్ష్మణ, స్వర్ణమృగం రావడానికి ముందే సీతను అపహరించడానికి రావణుడు వస్తున్నాడని నాకు తెలిసింది. అప్పుడొక దినమున నీవు కట్టెల కోసం అడవికి వెళ్ళావు. అప్పుడు నేను సీతతో అన్నాను, సీత, ఇప్పుడు సమయం ఆసన్నమైనది. ఇక మనము మహత్తరమైన ఒక లీలను ఆచరించాలి. అందుకు నాకు నీ సహకారము ఎంతైనా అవసరమున్నది. కనుక నా మాట విని నేను రాక్షసులను అంతం చేసే వరకు నీవు అగ్నిదేవుని సంరక్షణలో ఉండాలి.
తమ ఆజ్ఞనాథ. ఓ అగ్నిదేవా, నేను తమ ఆశ్రయంలో ఉండాలనుకుంటున్నాను. తమరు నాకు సహాయం చేయండి.
అగ్నిదేవా, నా సీతను కొంతకాలం వరకు తమ సంరక్షణలో వదిలిపెడతాను. తమరు ఆమెను రక్షించండి. అది నా భాగ్యం. తమకు సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించారు. రాపుత్రి. ఆ విధముగా సీత అగ్నిదేవుని సంరక్షణలోకి వెళ్ళినది. అప్పుడు మన సహాయం కోసం దేవి ప్రతిరూపము ఛాయాసీత రూపమున ఉండిపోయినది.